యేసు నామంతో అన్ని రకాల సాతాన్లు నాశనం నుంచి విముక్తి చేస్తున్నాను.
మనల్ని సముద్రంలోకి వెళ్ళకూడదు అంటానికి వాళ్ళెవరు? జాగ్రత్తగా లాకురా, చూద్దాం వాళ్ళ మనమని.
తూత్తుకుడి జిల్లాకు చెందిన తూవుత్తూరు అనే మత్స్యకారుల గ్రామంలో కొద్ది రోజుల క్రితం అక్కడ జరిగిన అతీంద్రియ సంఘటనల వల్ల సముద్రంలోకి వెళ్లిన మత్స్యకారులు ఎవరూ తిరిగి రాకపోవడంతో వాళ్ళని వెతికేందుకు రక్షణ బృందంతో వెళ్లిన హోమ్ మినిస్టర్ ఆచూకీ కూడా దురదృష్టవశాత్తు తెలియకుండా పోయింది. ఈ ఉధృత పరిస్థితుల్లో ప్రాణబలి తీసుకుంటున్న తూవుత్తూరు సముద్ర తీరంలో కంచె వేయబడింది. మత్స్యకారులు వేటకి వెళ్లకూడదని ప్రభుత్వం ఆజ్ఞ విధించింది.
మీకెలా చెప్పినా అర్థం కాదంటారా? చూడండి, మీరు నన్ను తరచుగా ఇక్కడికి పిలిపించి మీ సమస్యలు చెప్పడం వల్ల ఎలాంటి ఉపయోగం లేదు. దీనంతటికీ ఒకే ఒక మార్గం, ఈ సముద్రం నుంచి దూరంగా వెళ్ళిపోండి. ముందు మీరు చేపలు పట్టుకోవడం గురించి మర్చిపోండి. నువ్వురా.
ఎవర్రా అదే అడుగుతున్నానుగా. త్వరగా రండి, త్వరగా రండి, రండి రండి, త్వరగా రండి, ఇటు పక్క. తువ్వత్తు వాడరా, కొట్టండి కొట్టండి. ధైర్యం నీకు మా పడవనే దొంగిలించి సముద్రంలోకి వెళ్ళాలని చూస్తున్నావా?
దొంగిలించడానికి రాలేదన్నా,
దొంగతనానికి రాలేదంటే మేమన్నా సరదాకి నిర్ణయించామా మీ ఊరు వాళ్ళ మా ఊరు సముద్రంలో అడుగు పెట్టకూడదనే?
చేపల వేటకు వెళ్ళడం అంటే ఇష్టం అన్నా, వేరే దారి లేక.
దారి లేకపోతే గొంతు కోసుకుని చావు. మీ ఊరు సముద్రంలాగా మా ఊరు సముద్రమా? పోరా ఇక్కడి నుంచి.
చేపలు పట్టడానికి వచ్చాడు పేద. వెళ్ళరా వెళ్ళు.
తూవత్తూరు ప్రజల జీవనాధారమైన మత్స్యవేటని ఆ ప్రాంతంలో నిషేధించడం వల్ల ఆ గ్రామ ప్రజలు కరువు కాటకాలు ఎదుర్కోలేక ఆత్మహత్యలకి పాల్పడుతున్నారు. దీనివల్ల ఆ గ్రామ ప్రజల జీవితాలు ప్రశ్నార్థకంగా మారాయి.
కింగు, ఈ సముద్రమే నాన్నని మింగేసింది. ఈ ఊర్లో ఉన్నది చెప్పినట్టు మీ నాన్న తిరిగి రారా రారా వెళ్దాం.
రే కింగు!
మీకు అసలు బుద్ధే లేదు.
దేవుడా, నా బిడ్డను కాపాడయ్యా.
ఏం పిల్లలరా మీరు ఇలాంటి ఆటలు ఆడేదే? అసలు ఏమనుకుంటున్నారు?
నా మాటంటే లెక్కలేదా నీకు? సముద్రంలోకి వెళ్ళొద్దని ఎన్నిసార్లు చెప్పాను, పట్టించుకోవా? ఎందుకురా నా ప్రాణం తీస్తున్నావు?
తాత, మా నాన్న గురించి ఈ ఊరు వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు తెలుసా? ఆయనకి అసలు ఏమైంది?
నా తండ్రి, మీ నాన్న చార్లెస్ ఇక తిరిగి రాడ్రా.
అదే ఎందుకు సముద్రంలోకి వెళ్ళాడు, చచ్చిపోయాడు చచ్చిపోయాడు అంటున్నారు? మీరందరూ అబద్ధాలు ఆడుతున్నారు. మీరు చెప్పేది నేనేది నమ్మను. మీరెవ్వరొద్దు, నేనే నాన్నని మళ్ళీ వెనక్కి తీసుకొస్తాను.
అలా మాట్లాడకు బాబు. ఇప్పటి వరకు సముద్రంలోకి వెళ్ళి ఎవరూ ప్రాణాలతో తిరిగి రాలేదు. ఈ తాతయ్య చెప్పేది వినుబాబు.
వినను. ఆ సముద్రంలో అసలేముంది? ఎందుకు లోపలికి వెళ్ళకూడదు? పక్కూర్లో నా వయసు పిల్లలు సముద్రంలో దూకుతున్నారు, అక్కడే సమస్య లేదు. అంతెందుకు, వీళ్ళ నాన్న అరవై కిలోమీటర్లు దాటి తూత్తుకుడిలో థామస్ అయ్య దగ్గర తప్పుడు పనులు చేస్తున్నారు. అక్కడ లేని సమస్య మన సముద్రంలో మాత్రం ఎందుకు?
రే, నీ తాతయ్య ఎలా షార్ప్గా ఉన్నావేంట్రా? మా ఓనర్ కొడుకువి కదా, అలా వదిలేస్తానా ఏంటి? డబ్బంటే శవం కూడా లేచి కూర్చుంటుంది. ఇది తీసుకో. అనవసరంగా నువ్వు మీ నాన్నలాగా ఈ ఊరు సముద్రం అనకు. పది పైసలకి ప్రయోజనం లేదు. ఇక్కడ అంతా నాశనంగా పోయింది. దేని ఎవరు మార్చలేరు. కానీ నీ చేతిలో ఉంది చూడు, ఈ డబ్బు మొత్తం మారుస్తుంది. నీకేంటి, సముద్రంలోకి వెళ్ళాలి అంతేగా. మీసాలొచ్చిన తర్వాత నా దగ్గరికి వచ్చేయి. నువ్వు అనుకున్నట్టుగా నీ జీవితాన్ని గడపొచ్చు.
తూవత్తూర్ మత్స్యవేటకు వెళ్లలేని మత్స్యకారుల గ్రామం. సముద్రంలోకి దిగకూడదని ప్రభుత్వం నిషేధం విధించి నలభై మూడు సంవత్సరాలైంది. ఇక్కడ అన్ని కోల్పోయిన మన ప్రజలకు మిగిలింది ఈ స్థలం మాత్రమే. ఉన్నదే కోల్పోయి పక్కూరుకు వెళ్లి ముష్టెత్తుకునే కంటే అనాథగా జీవించచ్చని ఇక్కడే ఇదేరా మన పరిస్థితి.
అయితే మనకి సాయం చేయడానికి ఎవరూ లేరా?
ఒకరు ఒకే నాశనమైపోతున్న మన గ్రామాన్ని ఎదుర్కొని నిలబెట్టారు థామస్ అయ్య గారు. ఆయన కోసం మన ఊరు వాళ్ళు ఏదైనా చేస్తారు. అలా చేయడం వల్లే ఈ తూతుకుడి ఆయన గుప్పెట్లో ఉంది.
థామసయ్య గారు మన ఊరు వారే. ఆయన కనుసైగ లేకుండా తూత్తుకుడి సముద్రంలో ఒక ఆవగింజ కూడా తీసుకువెళ్లలేరు. ఆయన మన ఊరు వాళ్లతో అక్రమ వ్యాపారం చేయించినప్పటికీ పేరు పెట్టడం నుంచి పాడి మోసే వరకు ఆయన డబ్బుతోటే అంతా జరుగుతుంది. కానీ బెంచి, అలాంటి ఒక గొప్ప తన్నే మీ నాన్న మోసం చేశాడు.
అయితే నేను సముద్రంలోకి రావాలంటే మార్గం ఏంటి?
దానికి ఒకే ఒక మార్గం ఉంది. కింగ్ మన ఊర్లో థామస్కి తనొక్కడే యాంగరు. థామస్ అయ్య గారు డబ్బిచ్చినప్పటికీ వీడు మనసు పెడితేనే శవం కూడా కదులుతుంది.
పని కోసం వెళ్లే వాళ్ళంతా ఇలా తూట దెబ్బ తిని చనిపోతున్నారు.
ఎవరమ్మా కాఫీ తీసుకొచ్చింది? చల్లగా ఉంది, కాస్త వేడి చేసి తీసుకురామా. రే కార్సా, ఇలా రారా.
ఏంట్రా
వాడేమనుకుంటున్నాడు? ఎప్పుడొస్తాడంట?
నేను నీ పక్కనే ఉన్నాను కదరా, ఫోన్ చేసినా తీయడం లేదు.
తీయకుండా ఏం చేస్తున్నాడు రా? ఇట ఎంతసేపని ఎదురు చూసేది? ఐస్ పెట్టి కూడా రాలేదు, శవం కులిపోదు.
ఉండొస్తాను.
ఏందో అడుగు.
నిద్రపోకుండా పని చూడన్నా.
డబ్బు వస్తుందా రాదా? వాడెప్పుడు వస్తాడు రా?
వాడికే అన్నా ఫోన్ చేస్తున్నా, ఇప్పుడు వచ్చేస్తాడు.
ఎక్కడున్నారా?
అదే నేను ఫోన్ చేస్తున్నాను కదా, మధ్యలో ఇలా మాట్లాడితే ఎలా చేస్తాను?
రే కాట్సా, థామస్ అయ్య డబ్బు కోసం రాత్రి వరకు ఎదురు చూస్తూ ఉండాలా?
రే మీరు అవ్వాల్సిన పని చూడండి రా, వాళ్ళు బయలుదేరారు, కాసేపట్లోనే వచ్చేస్తారు.
ఇక్కడ డబ్బు ఇవ్వకుండా ఏది కదలదని నీకు తెలియదా?
రే సైమా, థామస్ అయ్య డబ్బు ఇవ్వలేదని శవాన్ని కూడా ఇలాగే ఉంచేశారు.
రేయ్, థామస్ అయ్యర్ ఎందుకు లాగుతున్నారా? ఆయన ఎప్పుడో ఇచ్చేస్తుంటారు. అడ్డంగా మధ్యలో ఒకడు వస్తున్నాడు చూడు, చెత్త నా కొడుకు. ఊరంతా ఇక్కడేగా ఉంది, ఊరేగింపు ఏమైనా జరుగుతుందా? ఏ రోజు సమయానికి రాడావాడు?
అరే వాడు ఇప్పుడే ఆట మొదలెట్టాడు.
ఏంటల్లుడు, ఈ రోజు కింగే జోకర్ అనుకుంటా?
రేయ్, వీళ్ళ దగ్గర ఉన్న అంత డబ్బులు లాక్కోరా. రే, ఏంట్రా డబ్బంతా ఎక్కడ తగిలేసావు? అక్కడ ఊరంతా ఎదురు చూస్తుంది. త్వరగా రాలేదంటే ఎరగదీస్తారు. ఆట చేజారిపోద్దని భయంగా ఉందిరా.
భయపడితే గెలవలేము మావా.
మమ్మల్ని ప్రేమిస్తున్న యేసు ప్రభువా, ఈ సాయంత్రం వేళ మిమ్మల్ని జపిస్తున్నామయ్యా.
ఆమేన్. స్తోత్రమయ్యా.
పరిశుద్ధమైన ఆత్మ పేరుతో.
Excuse me father, can we gather? Ting ting, mic testing. Johnny Bali అక్లీ body శ్మశానానికి జాయేగా.
లోపలెవర్రా? ఏరా, నా బతుకు తలకిందులైపోతుంది అనుకున్నావా? ఏంటే
ఎందుకింత చండాలంగా ప్రవర్తిస్తున్నారు?